సైడ్ జరగండి. సైడ్గా ఉండాలి కదా. అదేసేనా? సార్, అట్లే చూడండి, అట్లే చూడండి. ఒక సెకండ్.
రా, రా, అట్టే రా, అట్టే పో.
ఈ పక్క రానా, ఈ పక్క రా. కొద్దిగా వెనకాల పోదు. ఓకేనా?
మార్కెట్ కమిటీ చైర్మన్, నమస్కారం. కంగ్రాచులేషన్స్.
చిత్తూరు నందు జయ సిల్క్స్ ఈరోజు మాధ్యమంలో సీకే బాబు గారు ప్రారంభించారు, రిబ్బన్ కట్టి. చిత్తూరు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తాం.
విచ్చేయడం జరిగింది. ఇక్కడ కలెక్షన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయని, లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. జయ సిల్క్స్, జయ సిల్క్స్ అన్ని మంచి తక్కువ ధరలకు అందిస్తున్నారు. మంచి క్వాలిటీ కూడా ఉంది. రకరకాల కలెక్షన్స్ ఉన్నాయి. చిత్తూరులో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మంచి కలెక్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మంచి సరసమైన ధరలకి ఇక్కడ దొరుకుతున్నాయి. టౌన్ లో ఎక్కడ లేని విధంగా మంచి ధరలకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి బట్టలన్నీ కూడా. అందరూ విచ్చేసి ఇక్కడ మీరు షాపింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాను అందరూ.
మహిళల గురించి సిల్క్ ఐటమ్.
ప్రత్యేకంగా మహిళల గురించి, మహిళలకైతే మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. సిల్క్ శారీస్ కానీ, మామూలు కాటన్ శారీస్ కానీ, బాగా మంచి కలెక్షన్స్, మంచి వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.